సంఘాలకు రాసిన పత్రికల యొక్క సారాంశము అంటే ఆ సంఘాల్లో ఉన్న లోపాలను ఎత్తి చెప్తున్నాడు దేవుడు. ఇదిగో నేను త్వరగా వస్తున్నాను, వచ్చేటప్పటికి నా సంఘము సిద్ధపడి ఉండాలి. హల్లెలూయా. ఎలాంటి సంఘం కోసం వస్తున్నాడో తెలుసా యేసయ్య? ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం, ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఏడో వచనం, ఇరవై ఏడో వచనం,
నీవు గల సంఘమును
ఇరవై ఏడమ్మా,
పురుషులారా,
ఇరవై ఏడు చదవండి. అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలబెట్టుకోవాలని. దేవుని ముందు తన సంఘాన్ని ఎలా నిలబెట్టుకోవాలనుకుంటున్నాడట? పరిశుద్ధమైన సంఘం. చెప్పండి, చెప్పండి, నేనెంత వాయిస్లో చెప్పినంత వాయిస్లో చెప్పాలి. పరిశుద్ధమైన సంఘం, నిర్దోషమైన సంఘం. మళ్ళీ వాయిస్ తగ్గిపోయింది. నిర్దోషమైన సంఘం, మహిమ గల సంఘం, కలంకమైనను ముడత అయినను అట్టిది ఏదైనను లేని సంఘము. అలాంటి సంఘం కోసం యేసయ్య వస్తున్నాడు. కానీ ఇక్కడ సంఘములో చాలా పరిస్థితులు మారిపోతున్నాయి. ఇక్కడ సంఘములో దేవుని బిడ్డలు సరిగ్గా ఉండట్లేదు. దేవుని రాకడేమో సమీపించింది, కానీ దేవుని బిడ్డలు ఉండవలసినట్టుగా ఉండట్లేదు. అందుకే రెండవ అధ్యాయం మూడవ అధ్యాయంలో ప్రకటన గ్రంథం ఏడు సంఘాలకు నువ్వు లేఖ రాయు, హెచ్చరిక చేయు. కొత్త సంవత్సరంలో అడుగు పెట్టబోతున్న మనకేం అవసరం అండి? హెచ్చరిక అవసరం. ఏం అవసరం? జాగ్రత్త కావాలి, హెచ్చరిక కావాలి. మనం ఎక్కడ తప్పిపోతున్నామో మనమే దేవుణ్ణి అడగాలి. దావీదు ఏమన్నాడు? దేవా నన్ను ఏమర్పణ, దేవా నన్ను పరిశోధించు అన్నట్లుగా, దేవా నాలో ఎక్కడ నీకు ఆయాసకరమైన మార్గం ఉన్నదో చూపించు నాయనా అని అడగాలి. భ్రమలోకి వెళ్ళిపోకూడదు. భ్రమలోకి వెళ్ళిపోతే బాగానే ఉన్నాం అనుకుంటాం. ప్రభువా నన్ను సరిచే, నన్ను సరిచే అని అడగాలి. ఇక్కడ దేవుడు అదే చెప్తున్నాడు. ఏడు సంఘాలు, ఎఫెసు సంఘము, స్ముర్న సంఘము, పెర్గము సంఘము, తుయతైర సంఘము, సార్దీస్ సంఘము, ఏమండి ఫిలదెల్ఫియా సంఘము, లవొదికయ సంఘము. ఏడు సంఘాలకు లేఖ రాయమని. ఏడు సంఘాల కోసం ఇంటికి వెళ్ళాక చదవండి రెండు అధ్యాయాలు. ఒక్కొక్క సంఘముతోనూ దేవుడు మాట్లాడుతూ, ఇదిగో నీ మీద ఒక తప్పు మోపవలసి ఉంది, ఇదిగో ఒక తప్పు మోపవలసి ఉందని దేవుడు మాట్లాడుతున్నాడు. మెట్టుకైతే ఇప్పుడైతే ఒక్క మాట చూపిస్తాను. రెండవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుకుందాం, నాలుగవ వచనాన్ని చదువుకుందాం.
నీలో ప్రతివాడును
నాలుగో వచనం, రెండు నాలుగు.
అయినను మొదట నీకుండిన ప్రేమను
అయినను మొదట మీ నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది.
నీవు వదిలి వెళ్ళి నీ మీద ఒకటి మోపవలసి
హల్లెలూయా. ఎఫెసు సంఘముతో దేవుడు మాట్లాడుతూ నీ మీద నేను ఒక తప్పు మోపాలని మోపవలసి వచ్చింది, మోపవలసి వచ్చింది. ఏంటి అంటే నీవు నీకుండిన మొదటి ఉండిన ప్రేమను నీవు అంతకు పైన ఏమంటున్నాడు రెండవ వచనంలో చూడండి, నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేనెరుగుదును.
నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును.
హల్లెలూయా. ఈ మాట అర్థం ఏంటో తెలుసా? దేవుడు నీ జీవితాన్ని చూస్తున్నాడు. నీ యొక్క ప్రతి చర్య ఆయనకు తెలుసు. మనం అనుకుంటాం దేవుడు చూడట్లేదేమో, దేవుడు పట్టించుకోవట్లేదేమో, దేవునికి తెలియదేమో అని మనం అనుకుంటాం. కానీ దేవునికి అన్నీ తెలుసు. ఆయన కన్నులు ఏడు కన్నులు ప్రపంచమందంతటా సంచరిస్తూ ఉన్నాయి. ప్రతి వారిని జాగ్రత్తగా చూస్తున్నాయి. ఏడు కన్నులతో సమస్తాన్ని చూస్తున్నాడు. యాభైవ కీర్తన చూడండి. యాభైవ కీర్తన ఇరవై ఒకటో వచనం, ఇరవై ఒకటి.
ఇట్టి పనులు నీవు చేసినను.
ఇట్టి పనులు అంటే పైన కొన్ని చెడ్డ పనులు, ఆ భక్తిహీనుడు చేసే.